హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. Welcome to Prasanthi cooking and health అండి. నేను మీ ప్రశాంతిని. ఈరోజు వీడియోలో వినాయకుడికి ఎంతో ఇష్టమైన పప్పు పూర్ణం కుడుములు అలాగే జిల్లేడుకాయలు చూపిస్తానండి. భలే రుచిగా ఉన్నాయండి, దేవుడికి ప్రసాదంగా కానీ చేసి పెట్టుకోండి. అలాగే ఫస్ట్ టైం కొత్త వాళ్ళు వీడియో చూస్తుంటే మా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చూపించిన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడండి, పచ్చిశనగపప్పు అండి, ఒక కప్పు తీసుకున్నాను. ఒక గిన్నె తీసుకొని గిన్నెలోకి పప్పు అంతా వేసేసుకోండి. ఇప్పుడు నీళ్ళు పోసుకొని శుభ్రంగా కడిగేసుకోండి. కడిగేసుకొని నీళ్ళన్నీ వంచేసి మళ్ళీ పైకల్లా నీళ్ళు పోసేసి ఒక గంట నుంచి, మీకు టైం ఉంటే 2 గంటల సేపు నానబెట్టుకోండి. అంత టైం లేదనుకుంటే ఒక గంట సేపు నానబెట్టుకోండి, సరిపోతుంది.
మళ్ళీ నీళ్ళు పోసేసి పప్పును బాగా నాననివ్వండి. 2 గంటల సేపు నానబెట్టుకున్నానండి, బాగా నానిపోయింది. ఇప్పుడు చిన్న కుక్కర్ తీసుకొని ఈ కుక్కర్ గిన్నెలో పప్పు అంతా వేసేసుకోండి, వాటర్ ఏం పడకుండా. ఒక గ్లాసు నీళ్ళు తీసుకొని పప్పు మునిగేంత వరకు వాటర్ పోసుకోండి. ఇలా పోసుకొని పైన మూత పెట్టేసి విజిల్ పెట్టేయండి. స్టవ్ వెలిగించుకొని మీడియం ఫ్లేమ్ పెట్టుకొని 4 లేదా 5 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. చూడండి, కుక్కర్లో ఉండే హీట్ మొత్తం పోయిన తర్వాత మూత తీసేసి ఇలాగా జల్లెల్లో ఈ పప్పుని వడబోసుకోండి. పప్పు ఒకసారి ఉడికిందో లేదో ఇలా చెక్ చేసుకోండి. బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని మీడియం సైజ్ది ఈ పప్పు అంతా వేసేసుకోండి. పప్పు అంతా వేసేసాను కదా, ఇప్పుడు మిక్సీ పట్టుకోండి మెత్తగా. చూడండి, మిక్సీ పట్టుకోవచ్చాను. ఇలా పట్టుకొని పక్కన పెట్టుకోండి. మెత్తగా ఇలా పట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ఒక మందపాటి కడాయి పెట్టుకోండి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. నెయ్యిలో మనం ముందుగా పట్టుకున్న పప్పు ఉంది కదా, ఇది వేసేసేయండి. ఇదంతా నీట్గా వేసుకొని 1 కప్పు బెల్లం పొడి అండి. బాగా స్వీట్ సరిపోతుంది. మీకు సరిపోదు అనుకుంటే ఇంకో పావు కప్పు కానీ వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ బెల్లం పూర్తిగా పప్పులో కరిగిపోయే విధంగా రెండు బాగా మిక్స్ చేసేసుకోండి. చూడండి, బాగా ఎక్కడ బెల్లం లేదు, అంతా కరిగిపోయింది నీట్గా. ఇలా కరిగిన తర్వాత ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ నిండా కొబ్బరి పొడి వేసుకోండి. ఎండు కొబ్బరి అయినా పచ్చి కొబ్బరి అయినా ఏదైనా వేసుకోవచ్చండి. 2 యాలకులు పొడి చేసి వేసుకోండి. ఇదంతా కానీ బాగా కలిసే విధంగా ఒకసారి బాగా కలిపేసుకోండి.
స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇలా అంతా బాగా కలిపేసుకొని కొంచెం చల్లారిన తర్వాత మనం చేసుకోగలిగినంత వేడిలో ఉండాలండి, మరీ చల్లారిపోకూడదు. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇలా కొంచెం పూర్ణం తీసుకొని కొంచెం చిన్న సైజులో ఇలాగా కొంచెం గట్టిగా వత్తుతూ ఇలా లడ్డూలాగా చేసుకొని ప్లేట్లో పెట్టుకోండి. దీంట్లో సగం చేసుకోండి, కాస్త ఉండించుకోండి. చూడండి, ఇలా మనం రెండు రకాల ప్రసాదాలు కాబట్టి చేసేది. దీనికి జిల్లేడుకాయలకి ఇలాగ సిలిండర్ షేప్లో చేసుకుంటున్నాను. కొన్ని పూర్ణం కుడుములు అలాగే జిల్లేడుకాయలకి ఇలాగంతా చేసేసాను చూడండి. ఇప్పుడు పిండి తయారు చేసుకుందాము. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని మనం ఏ కప్పుతో అయితే పిండి తీసుకుంటామో అదే కప్పుతో మీరు 2 కప్పుల పిండికి 2.5 కప్పు నీళ్ళు తీసుకోండి. 2.5 కప్పు తీసుకున్నాను. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ నిండా నెయ్యి వేసుకోండి. పావు స్పూను సాల్ట్ వేసుకోండి. పైన మూత పెట్టేసి నీళ్లు మరగనివ్వండి. చూడండి, నీళ్లు మరుగుతున్నాయి. నీళ్ళు పోసుకున్న కప్పుతోనే 2 కప్పులు పొడి బియ్యం పిండి వేసుకోండి. ఇలా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇప్పుడు పిండి అంతా బాగా కలిసే విధంగా బాగా కలిపేసుకోండి. ఎక్కడ ఉండలు లేకుండా ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలిపేసుకొని పైన ప్లేట్ పెట్టేసి ఒక 5 నిమిషాలు వదిలేయండి. చూడండి, 5 నిమిషాల తర్వాత ప్లేట్ తీసుకొని ఇదంతా ఉండలు ఎక్కడా లేకుండా కొంచెం సాఫ్ట్గా పిండి వచ్చే విధంగా బాగా కలిపేసుకోండి. చూడండి, బాగా కలిపేసాను. చేత్తో పిండి తీసుకొని రౌండ్గా పిండి ముద్దలు తయారు చేసి పెట్టుకోండి. పిండి అంతా ఇదే విధంగా చూడండి, అంతా చేసేసాను. ఇలాగ ప్లేట్లో పెట్టేసుకున్నాను చూడండి. పిండి మొత్తం ఇలా ఉండలు చేసి పెట్టేసుకోండి. ఇప్పుడు ఇడ్లీ పాత్ర తీసుకొని ఒక గ్లాస్ వాటర్ పోసుకొని స్టవ్ వెలిగించుకొని సిమ్ములో పెట్టుకొని నీళ్లు మరుగుతూ ఉంటాయి మనం ఇవన్నీ చేసుకునే లోపల. ఇప్పుడు పిండి ముద్దను తీసుకొని కొంచెం చేయి తడి చేసుకోండి, నీళ్ళు పక్కన పెట్టుకొని ఇప్పుడు ఇది కొంచెం గుంటగా పిండిని ఇలా ఒత్తుకోవాలి. వీడియోలో చూపిస్తున్నా కదా. ఇప్పుడు పూర్ణం లడ్డూని తీసుకొని ఇలా మధ్యలో పెట్టేసి ఇప్పుడు ఈ పిండినంతా ఇలా కవర్ చేసేయాలండి. పూర్ణం కనిపించకుండా ఇలా క్లోజ్ చేసేసుకోవాలి పిండితో. మధ్య మధ్యలో మీరు చెయ్యి తడుపుకుంటూ ఇలా పగుళ్ళు రాకుండా ఇలా చక్కగా పిండిని కాస్త ఇలా ఒత్తుకుంటూ నీట్గా చేసుకోండి.
ఈ విధంగా పూర్ణం కుడుములు ఇలా తయారు చేసుకోవాలండి. సేమ్ అన్నీ ఇదే విధంగా పూర్ణం కుడుములు చేసి పెట్టుకోండి. చూడండి, ఇలాగ అన్నీ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు జిల్లేడుకాయలు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. అరిటాకు తీసుకొని కొంచెం నీళ్ళు తడి చేసి ఇలాగ ఆకు మీద తడిపేసేయండి. ఇప్పుడు ఇలా పిండి ముద్ద పెట్టేసి కొంచెం చేత్తో ఇలా ఒత్తుకోండి. మీరు చపాతీ కర్రతో అయినా మనం చపాతీ ఎలా రుద్దుకుంటామో అలా రుద్దుకోవచ్చండి. ఈ పిండిని ఇలా పగుళ్ళు లేకుండా కొంచెం తడి చేసుకొని ఇలా సెట్ చేసుకోండి. మనం పప్పు చెక్కలకి ఎలా ఒత్తుకుంటామో ఆ విధంగా ఇలాగా పలచగా ఒత్తేసుకొని ఇప్పుడు మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న సిలిండర్ షేప్లో ఉండే పప్పు పూర్ణాన్ని మధ్యలో పెట్టేసి అరిటాకుని ఈ విధంగా మళ్ళించండి. కొంచెం ఇలాగ లైట్గా ఒత్తుకోండి. చూడండి ఎంత చక్కగా వచ్చిందో జిల్లేడుకాయలు. పక్కన పగుళ్ళు ఉండే కాడ కొంచెం వాటర్ చెయ్యి తడి చేసుకొని ఇప్పుడు ఆ పగుళ్ళు లేకుండా ఇలా సెట్ చేసేసుకోండి పిండిని. అంతేనండి. ఈ విధంగా మీరు అన్నీ చేసేసుకొని ప్లేట్లో పెట్టేసుకున్నాను. 5 చేసుకున్నానండి జిల్లేడుకాయలు. ఆవిరి మీద ఉడికిచ్చే ప్లేట్ ఉంటుంది కదా, ఆ ప్లేట్ అయినా లేదంటే ఇలాగ ఇడ్లీ ప్లేట్ అయినా తీసుకోండి. ఇట్లా కొంచెం మనం వేసినవి అతుక్కోకుండా కాస్త నెయ్యి రుద్దేసుకోండి. ఈ రెండు ప్లేట్లకి ఇలా అంతా నీట్గా రుద్దేసుకొని ఇప్పుడు ఈ పూర్ణం కుడుములు పెట్టేస్తున్నాను. ఇలా అన్ని కుడుములన్నీ నీట్గా ఇలా పెట్టేశాను. ఇప్పుడు ఈ ప్లేట్లో జిల్లేడుకాయలు పెట్టేస్తున్నాను చూడండి. ఇలా అన్నీ పెట్టేసుకోండి. పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద నీళ్ళు మరుగుతున్నాయి. రెండు ప్లేట్లు చిన్నగా పెట్టేసుకోండి. ఒకదాని మీద ఒకటి ఇలా పెట్టేసుకొని పైన మూత పెట్టేసి స్టవ్ని సిమ్లో పెట్టుకొని 10 నిమిషాల సేపు ఆవిరి మీద ఉడికించుకోండి. చూడండి, 10 నిమిషాలు అయింది. స్టవ్ ఆఫ్ చేసుకోండి. వెంటనే తీయకుండా, వెంటనే తీస్తే విరిగిపోతాయండి. కాస్త చల్లారిన తర్వాత తీసుకోండి. చూడండి, ఒక ప్లేట్లోకి తీసేస్తున్నాను. చక్కగా వస్తున్నాయి చూడండి, ఎక్కడ అంటుకోకుండా పూర్ణ కుడుములు రెడీ అయిపోయాయండి. అలాగే జిల్లేడుకాయలు కానీ చక్కగా వచ్చాయి. ఇలాగ ప్లేట్లో తీసేసుకున్నాను. తుంచి చూపిస్తున్నా చూడండి ఎంత బాగున్నాయో అండి, చాలా బాగున్నాయి. మీరు కానీ వినాయకుడికి ఒక పూర్ణం తయారు చేసుకుంటే ఇలాగ రెండు రకాల ప్రసాదాలు తయారు చేసేసుకోవచ్చు. భలే రుచిగా ఉన్నాయండి. మీరు కానీ తయారు చేసి మీకు ఎలాగొచ్చాయో కామెంట్లో తెలియజేయండి. ఫస్ట్ టైం కొత్త వాళ్ళు వీడియో చూస్తుంటే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి వీడియోస్ చేసి చూపించాలి అనిపిస్తుంది మీరు సపోర్ట్ చేస్తే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching అండి.